పాపం బన్నీ ప్రోగ్రెస్ రిపోర్ట్లో వచ్చిన సున్నాలు చూసి తన లైఫ్ కూడా జీరో అయిపోయిందని తెగ బాధపడిపోతున్నాడు.
ఏంట్రా బన్నీ, ఎందుకలా ఏడుస్తున్నావ్? ఏమైందిరా చిన్నా?
వద్దు సార్, నన్ను ఆపకండి. నేను డిసైడ్ అయిపోయాను. నేనిక బడికి రాను. నేను దేనికి పనికిరాని వాణ్ణి సార్. అందరూ నన్ను వేస్ట్ గాడంటున్నారు. నా వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. నాకు బతకాలని లేదు. వెళ్ళి చచ్చిపోతాను సార్.
ఓరి పిచ్చోడా, దీనికేనా? అరే, సేమ్ టు సేమ్ నీలాగే స్కూల్లో మిగతా సబ్జెక్ట్స్ అన్నీ ఢమాలయ్యి ఒక్క దాంట్లో మాత్రం కింగ్ అయిన ఒక కుర్రాడి కథుంది, వింటావా?
నాలాగేనా? అంటే అతను కూడా ఫెయిల్ అయ్యాడా సార్? ఎవరు సార్ అతను?
అతని పేరే శ్రీనివాస రామానుజన్. మన ఇండియా గర్వించే అతిపెద్ద మేధావి.
మేధావా? మరి ఫెయిల్ అయ్యాడని చెప్పారు.
అక్కడే ఉంది అసలు ట్విస్టు. పద, కథలోకి వెళ్దాం. అనగనగా కుంభకోణమనే ఊళ్ళో రామానుజన్ అనే పిల్లాడుండేవాడు. వాళ్ళింట్లో పాపం పేదరికం ఉండేది, కాని రామానుజన్ బుర్రలో మాత్రం బోలెడంత తెలివుండేది. కాని ఒక్క ప్రాబ్లం.
ఏంటి సార్, బడికి ఎగ్గొట్టేవాడా?
కాదురా, బడికి వెళ్ళేవాడు. కాని టీచర్గారు హిస్టరీ పాఠం చెప్తుంటే రామానుజన్ మాత్రం బెంచ్ కింద స్లేట్ పెట్టుకుని లెక్కలు చేసుకునేవాడు. ఇంగ్లీష్ క్లాస్లో కూడా గ్రామర్ వినకుండా అంకెల్లో మునిగిపోయేవాడు. ఆయన ప్రపంచం అంతా అంకెలే.
అబ్బో, మరి టీచర్లు తిట్టేవాళ్లు కదా సార్?
తిట్టడమేంటి, ఒకసారి కాలేజీ ప్రిన్సిపల్ పిలిచి, రామానుజా, నీకు మ్యాథ్స్లో 100కి 100 వచ్చాయి, సూపర్. కానీ మిగతా సబ్జెక్ట్స్ అన్నింటిలోనూ ఫెయిలయ్యావు. కాబట్టి నీకు డిగ్రీ ఇవ్వం, స్కాలర్షిప్ కట్ అన్నాడు.
వామ్మో, నిజంగానా సార్? అంత పెద్దాయన కాలేజీలో ఫెయిల్ అయ్యాడా? మరి తర్వాతేమైంది సార్?
అందరూ ఆయన్ని చూసి నవ్వారు. వీడికి చదువు రాదు, అంకెల పిచ్చోడు అన్నారు. సరిగ్గా ఇప్పుడు నిన్నంటున్నారు చూడు, అలా అనమాట. కాని రామానుజన్ ఏం చేశాడో తెలుసా? ఆయన కుంగిపోలేదు. నా ప్రతిభకు ఈ మార్కులు కొలమానం కాదు అనుకున్నాడు. ఇంట్లో పేపర్లు కొనడానికి కూడా డబ్బుల్లేకపోతే దొరికిన పాత కాగితాల మీద, పలకమీద పిచ్చి పట్టినట్టు కొత్త కొత్త సూత్రాలు రాసేశాడు. ఎంతలా అంటే పలకమీద రాసి రాసి దాన్ని తన మోచేత్తోనే చెరిపి చెరిపి ఆయన మోచేయి నన్నగా గట్టిగా రాయిలా మారిపోయిందట.
తన మోచేయి చూసుకుంటూ అమ్మో, అంత కష్టపడ్డారా?
అవును, ఆ పిచ్చే ఆయన్ని ఇంగ్లాండ్ దాకా తీసుకెళ్ళింది. అక్కడ హార్డీ అనే పెద్ద ప్రొఫెసర్ రామానుజన్ ప్రతిభ చూసి జిగేల్మని షాకయ్యాడు. ఇండియాలోని ఒక చిన్న ఊరిలో డిగ్రీ కూడా లేని వ్యక్తికి ఇంత నాలెడ్జ్ ఎలా వచ్చిందిరా బాబూ అని ఆశ్చర్యపోయాడు. ఒకసారి రామానుజన్ హాస్పిటల్లో ఉన్నాడు. హార్డీ చూడటానికి వచ్చాడు. రామానుజా, నేను వచ్చిన టాక్సీ నంబర్ చాలా బోరింగ్గా ఉంది, 1729 అంట, ఛీ అన్నాడు.
వెంటనే మన రామానుజన్ బెడ్డు మీద నుంచి ఫట్టుమని లేచి కూర్చున్నాడు.
ఎందుకు సార్? దెయ్యం ఏమైనా కనిపించిందా?
కాదురా, ఆయనకు అంకెలు కనిపిస్తాయి. రామానుజన్ అన్నాడు. లేదు సార్, అది చాలా ఇంట్రెస్టింగ్ నంబర్. రెండు క్యూబ్స్ మొత్తంగా రెండు రకాలుగా రాయగలిగే అతి చిన్న సంఖ్య అది అని టక్కులు చెప్పాడు. 1 cube plus 12 cube మరియు 9 cube plus 10 cube is equal to 1729. Hardy mind block అయిపోయింది.
వారెవ్వా! అంటే ఆయనకు ప్రతి నెంబరు ఫ్రెండ్ లాంటిదన్నమాట.
కరెక్ట్గా చెప్పావు. ఆ తర్వాత ప్రపంచం మొత్తం రామానుజన్ గారికి సెల్యూట్ చేసింది. చూశావా బన్నీ, రామానుజన్ గారు కూడా మిగతా సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయ్యారు. కానీ తనకు బాగా ఇష్టమైన, తాను బాగా చేయగలిగిన మ్యాథ్స్ని వదిలిపెట్టలేదు. అందుకే ఆయన లెజెండ్ అయ్యాడు.
అంటే నేను కూడా దేనికో ఒకదానికి పనికొస్తానంటారా సార్?
డెఫినెట్గా. ప్రతి ఒక్కరిలోనూ ఒక రామానుజన్ దాగుంటాడు. బన్నీ, నీకో విషయం అర్థమైందా? ఆ రోజు శ్రీనివాస రామానుజన్ గారు కూడా సరిగ్గా నీలాగే, అయ్యో నేను ఇంగ్లీష్లో ఫెయిలయ్యాను, హిస్టరీ రావడం లేదు, ఇక నా వల్ల ఏమీ కాదు, నేను దేనికి పనికిరాని వేస్ట్ గాణ్ణి అని అనుకునుంటే అసలు మన ప్రపంచానికి ఎంత గొప్ప మ్యాథ్స్ మేధావి దొరికేవాడా చెప్పు? చేపకి ఈత వచ్చు, కాని చెట్టెక్కమంటే ఎక్కలేదు కదా. అలాని చేప వేస్టయిపోతుందా? నువ్వు చదువులో డల్ కావచ్చు, కాని నీకు బాగా ఇష్టమైనది, నువ్వు అద్భుతంగా చేయగలిగేది ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. అదేంటో చెప్పు.
సార్, నాకు క్లాస్ రూంలో బ్లాక్ బోర్డ్ చూస్తే భయమేస్తుంది. కానీ గ్రౌండ్లో నా చేతికి బ్యాట్ ఇస్తే మాత్రం బౌలర్ ఎంత స్పీడ్గా బాల్ వేసినా సరే గ్రౌండ్ బయటపడేస్తా. నా టాలెంట్ అంతా ఆ గ్రౌండ్లోనే ఉంది సార్. నేను పెద్ద క్రికెటర్ అవుతా.
అదిరా నా శిష్యుడా. చూశావా, నీలో ఒక అద్భుతమైన క్రికెటర్ ఉన్నాడు. నువ్వు చదువుతో పాటు క్రికెట్ మీద దృష్టిపెట్టు. రేపు ప్రొద్దున్నే నువ్వు క్రికెట్ ఆట చూసి ప్రపంచం మొత్తం చప్పట్లు కొడుతుంది. ఈ మార్కుల గోల లైట్ తీసుకో, నీ టాలెంట్ని టైట్ చేసుకో. ఏమంటావ్?
Thank you sir. ఇక చూడండి, నేను మామూలు క్రికెటర్ని కాను, తోపు క్రికెటర్ అవుతా.
ఫ్రెండ్స్, ఒక పేపర్ మీద వచ్చే సున్నాలు మీ జీవితాన్ని డిసైడ్ చెయ్యలేవు. రామానుజన్ గారు కూడా ఫెయిలయ్యారు, కాని ధైర్యంగా నిలబడి ప్రపంచాన్నే గెలిచారు. కాబట్టి మార్కులు రాలేదని, ఫెయిలయ్యామని దయచేసి ఎవరూ ప్రాణాలు తీసుకోకండి. గుర్తుపెట్టుకోండి, చదువు పోతే మళ్లీ వస్తుంది, కాని ప్రాణం పోతే రాదు. మీలో కూడా ఒక టాలెంటుంటుంది, దాన్ని నమ్ముకోండి. సమస్యలకు భయపడి పారిపోయేవాడు కాదు, పడిపోయినా లేచి గెలిచేవాడే నిజమైన హీరో. జై హింద్.